కేంద్రంలోని ఈద్గాం చౌరస్తా వద్ద తొంభై ఐదవ జయంతి సందర్భంగా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిని స్మరించుకోవడానికి, వారు మన భారతదేశానికి చేసిన నిస్వార్థ సేవకు గుర్తుగా వారిని స్మరించుకోవడం జరుగుతుంది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఒక అతి సామాన్యమైన కుటుంబంలో మన భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం యొక్క ధనుష్కోటి వద్ద పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదిహేను తేదీన జన్మించారు. వారు కఠోరమైన శ్రమ మరియు పట్టుదలతో వారు ఉన్నతమైన అత్యున్నతమైన రాష్ట్రపతి పదవిని అలంకరించారు. వారు శాస్త్ర సాంకేతిక మరియు క్షిపణి వ్యవస్థను అభివృద్ధి పరిచి మన.